Andhra Pradesh మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఏది చేసినా సంచలనమే. తాను ఏ నిర్ణయం తీసుకున్నా ఒక వ్యూహాత్మకంగానే తాను అడుగులు వేస్తుంటారు. రాజకీయంగా తన అడుగులు, తన నిర్ణయాలు కొందరికి నచ్చవు, మరికొందరికి షాకింగ్ అనిపిస్తుంటాయి. కానీ అన్నీ ఆలోచించే జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయాలు తీసుకుంటారని కూడా పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలు చాలా సందర్భాల్లో అంటుంటారు. క్లిష్ట సమయంలో, కఠిన సమయంలో కూడా జగన్మోహన్ రెడ్డి గారు చాలా హూందాగానే నిర్ణయాలు తీసుకుంటుంటారు, ముందుకు అడుగులు వేస్తుంటారు. అయితే చెన్నై వేదికగా తాజాగా తమిళనాడుకు సంబంధించి తమిళనాడు అధికార పక్షం డిఎంకేకు మధ్య రాజకీయ సమరం భారీగా పెరిగిన సంగతి మనకందరికీ తెలిసిందే. ఈరోజు పెద్ద ఎత్తున తమిళనాడు వేదికగా ముఖ్యమంత్రి స్టాలిన్ అధ్యక్షతన అన్ని రాష్ట్రాల పార్టీలతో అఖిలపక్ష సమావేశం నిర్వహిస్తూ డీలిమిటేషన్ ప్రక్రియపై కేంద్రంను నిలదీసే కార్యక్రమం స్టాలిన్ అధ్యక్షతన, తమిళనాడు ముఖ్యమంత్రిగా ఉన్న స్టాలిన్ అధ్యక్షతన అన్ని రాష్ట్రాల పార్టీలతో అఖిలపక్ష సమావేశం అనేది నిర్వహిస్తున్నారు. ఈ సమావేశం పెద్ద ఎత్తున ఈరోజు ప్రారంభం కూడా అయింది. సరిగ్గా ఈ సమావేశం జరుగుతుండగానే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ముందస్తుగానే ఈ ఆహ్వానం కూడా అందింది. తమిళనాడు అధికార పక్షం ముఖ్యమంత్రి స్టాలిన్ అధ్యక్షతన జగన్మోహన్ రెడ్డి గారికి సైతం ఈ రాష్ట్రాల ఆల్ పార్టీ మీటింగ్కు రమ్మని ఆహ్వానం అందింది. అందినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ysrcpparty కానీ వెళ్తుందా అని అందరూ చూశారు. కానీ మొదటిగా ఈ ఆల్ పార్టీ మీటింగ్కు అటెండ్ అయితే కాలేదు జగన్మోహన్ రెడ్డి గారు కానీ, అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన ఎవరు కూడా ఆ పార్టీలకు అటెండ్ కాలేదు. ఇది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వ్యక్తులు పెడుతున్న పార్టీ అయినప్పటికీ ఆ పార్టీ ఈ పార్టీ అనేది కాదు, కేంద్రంకు సంబంధం లేకుండానే కేంద్ర నిర్ణయం బీజేపీకి సంబంధించి ఎన్డీఏ సర్కార్లో తీసుకుంటున్న డీలిమిటేషన్ ప్రక్రియపై కేంద్రంను నిలదీసేందుకు బీజేపీని బీజేపీని గట్టిగా ప్రశ్నించేందుకు, దేశ ప్రధానిని నిలదీసేందుకే స్టాలిన్, తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ అధ్యక్షతన ఈ ఆల్ పార్టీ మీటింగ్ పెట్టడం జరిగింది. అయితే ఈ పార్టీకి అయితే ఆహ్వానం అందినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళలేదు. కానీ ఇక్కడ ఒక ట్విస్ట్ ఏందయ్యా అంటే, ఇక్కడ ఆల్ పార్టీ మీటింగ్ నడుస్తుండగానే జగన్మోహన్ రెడ్డి గారు ఏకంగా దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారికి సంచలన లేఖ రూపంలో ఆయన ఆ లేఖను విడుదల చేశారు. ఈ లేఖలో ఆయన క్లియర్ కట్గా విడుదల చేసిన దాంట్లో ఏం చెప్పారనేది చూస్తే మాత్రం ఒక్కొక్కటి తడిసిపోతుంది, శబాష్ అనిపించక తప్పదు. డీలిమిటేషన్ అనేది డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారు ఎవరికి చేరాలో వాళ్ళకే లేఖ రూపంలో రాసేశారు. ఏ రాష్ట్రానికి నష్టం కలగకుండా చూడాల్సిన అవసరం ఉంది ప్రధాని గారు అంటూ ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారు సాహసోపేతమైన నిర్ణయం తీసుకొని మోదీ గారికి లేఖ రాసేశారు. ఇది నిజంగా ఒక సంచలనం అని చెప్పొచ్చు. నియోజకవర్గాల పునర్విభజన ప్రక్రియపై దక్షిణాది రాష్ట్రాల్లో ఆందోళన నెలకొన్న వేళ ప్రధాని మోదీకి జగన్మోహన్ రెడ్డి గారు, వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి ఏకంగా లేఖ రాశారు. వచ్చే ఏడాది రెండు వేల ఇరవై ఆరులో జరగబోయే డీలిమిటేషన్ ప్రక్రియలో ఆయా రాష్ట్రాల సీట్ల విషయంలో అన్యాయం జరగకుండా చూడాలి అంటూ దేశ ప్రధానికే jagan కోరడం ఇంతకన్నా ధైర్యం, ఇంతకన్నా సాహసోపేతమైన నిర్ణయం ఎవడైనా చేయగలుగుతాడా?
గత పదిహేను ఏళ్లలో దక్షిణాది రాష్ట్రాల్లో జనాభా బాగా తగ్గింది. కేంద్రం ఇచ్చిన జనాభా నియంత్రణ పిలిపే అందుకు కారణమని ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఈ దశలో జనాభా ఆధారంగా డీలిమిటేషన్ ప్రక్రియ గనక చేపడితే తమ రాష్ట్రాల్లో నియోజకవర్గాలు తగ్గిపోతాయని దక్షిణాది రాష్ట్రాల్లో చర్చ నడుస్తుంది. డీలిమిటేషన్ చేస్తే దక్షిణాది రాష్ట్రాల భాగస్వామ్యం ఖచ్చితంగా తగ్గుతుంది. అందుకే జనాభా లెక్కల ప్రకారం ఈ డిమిలే డీలిమిటేషన్ లేకుండా చూడండి. పార్లమెంట్లో తీసుకునే విధాన నిర్ణయాల్లో రాష్ట్రాలకు సమాన భాగస్వామ్యం కల్పించేలా చూడాలి. అప్పుడే జాతీయ విధాన రూపకల్పనలో అన్ని రాష్ట్రాలకు సరైన భాగ అప్పుడే జాతీయ విధాన రూపకల్పనలో అన్ని రాష్ట్రాలకు సరైన అవకాశం, భాగస్వామ్యం ఇచ్చినట్టు ఉంటుందని, అందుకే దక్షిణాన సీట్లు తగ్గింపు లేకుండా చూడాలి. ఈ కోణంలో ఆలోచించి డీలిమిటేషన్ చేపట్టాలని కోరుతున్నాను. అటు లోక్సభ సీటు, ఇటు రాజ్యసభలో ఏ రాష్ట్రానికి ప్రాతినిధ్యం తగ్గకుండా ఉండే విధంగా రాబోయే నియోజకవర్గాల్లో పునర్విభజన కసరత్తు నిర్వహించాల్సిన అవసరం, బాధ్యత కేంద్రానికి ఉంటుంది అని కేంద్రానికి రిక్వెస్ట్ చేస్తున్నట్లుగా జగన్మోహన్ రెడ్డి గారు ఏకంగా ఏ వ్యక్తికి అయితే చేరాలో అదే వ్యక్తికి దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారికి లేఖ రూపంలో రాశారు. ఇక్కడ ఆల్ పార్టీ మీటింగ్కి పోయి మాట్లాడడమో, ఇంకో దగ్గర గలం విప్ప గలం విప్పడమో కాదు, నేరుగా మనసులో ఉన్నది ఆ వ్యక్తికి తెలియపరచడం లేఖ రూపంలో. డైరెక్ట్గా తాను ఆల్ పార్టీ మీటింగ్కు వెళ్ళకపోయినప్పటికీ ముఖ్యమంత్రి స్టాలిన్ అధ్యక్షతన జరుగుతున్న ఆల్ పార్టీ మీటింగ్కు అఖిలపక్ష సమావేశంలో తన నిర్ణయాన్ని తన తన వైపు ఏమనుకుంటున్నారో చెప్పడం జరిగింది. ఒకవేళ ఇప్పుడు ఇది గనక చేయకపోతే, జగన్మోహన్ రెడ్డి గారు ఈ లేఖ విడుదల చేయకపోతే, జగన్మోహన్ రెడ్డి గారు మోదీ ఇద్దరు ఒకటే, ఇద్దరు కలిసే చేస్తున్నారు అని ఇటు రేపు పొద్దున కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఉంటుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు చాలా వ్యూహాత్మకంగా ఓవైపున స్టాలిన్ అధ్యక్షతన జరుగుతున్న ఆల్ పార్టీ మీటింగ్కు వెళ్లకుండానే తాను మాత్రం ఆల్ పార్టీ మీటింగ్కు వాళ్ళ నిర్ణయమే కరెక్ట్, అక్కడ జరుగుతుంది అన్యాయం కాబట్టి తెలుగు రాష్ట్రాలకు ఇలాంటివి చేయకూడదు, డీలిమిటేషన్ అనేది పూర్తిగా కరెక్ట్ కాదు అంటూ జగన్మోహన్ రెడ్డి గారు ఇంగ్లీష్లో తన లేఖను రెస్పెక్టెడ్ శ్రీ నరేంద్ర మోదీజీ సార్ అంటూ ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారు మోదీకే లేఖ రూపంలో రాయడం అనేది ఒక సాహసోపేతమైన తన ధైర్యాన్ని తెలియపరుస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఆల్ పార్టీ మీటింగ్ రాలేదు, మోదీ jagan ఒకటే, ఇక్కడ మద్దతు తెలుపడలేదు, ఇది అదే అని అంటారు. chandrababu, మోదీ, పవన్, jagan వీళ్ళంతా కలిసికట్టుగానే ఉన్నారు కాబట్టి ఈ నిర్ణయం తీసుకుంటున్నారని ప్రత్యర్థులకు అవకాశం ఇవ్వకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఏకంగా లేఖ రూపంలో రాసి ఆ లేఖను మోదీ గారికే పంపించడం జరిగింది. మరి దీనికి రెస్పాండ్, రియాక్ట్ ఏమన్నా అవుతారా దేశ ప్రధాని మోదీ అనేది చూడాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఆలస్యంగానే ఈ లేఖ విడుదల బయటికి వచ్చినట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఇరవై ఒకటి మార్చి రోజున, అంటే నిన్నటి రోజునే ఆయన లేఖ విడుదల చేసి పంపించారు. కానీ ఆలస్యంగా ఈరోజు ఈ లేఖ బయటకు రావడం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా ఏదేమైనప్పటికీ కూడా డీలిమిటేషన్ అనేది ప్రక్రియను ఖచ్చితంగా తప్పుపడుతూ జగన్మోహన్ రెడ్డి గారు నేరుగా దేశ ప్రధాని మోదీ గారికి లేఖ రాస్తూ ఆ లేఖలో వేల్కు పేర్కొన్నారు ఈ అంశాలంటే. ఇంతకు మించిన గొప్ప ధైర్యమైన నిర్ణయం ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి అధికారంలో ఉన్న వాళ్ళైనా, ప్రతిపక్ష కాంగ్రెస్ పార్టీలో ఉన్న ముఖ్యమంత్రి కూడా చెయ్యని పని jagan చేయడం. ఇది మార్క్ రాజకీయం అంటే, ఇది వ్యూహాత్మకమైన రాజకీయం అంటే, ఇది ఒక క్రమశిక్షణంగా రాజకీయం అంటే. ఒకవైపున ప్రత్యర్థుల దాడికి అడ్డం రాకుండానే తాను పర్ఫెక్ట్ విధానంలోనే అడుగులు వేస్తూ జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయం తీసుకున్నారు. కట్టుబడి ఉంటాను, ఏదైనా జరగని ఏదైనా కానీ అల్టిమేట్గా న్యాయం వైపే jagan ఉంటాను, పేద ప్రజలకు రాష్ట్ర ప్రజలకు అన్యాయం జరుగుతుంటే చూస్తూ ఊరుకోను అని అనేక సందర్భాల్లో చెప్పారు. ఆ అనేక సందర్భాల్లో చెప్పిన దానిపైన ఈరోజు నిలబడుతూ తాను ఈ లేఖ రాసినట్టుగా తెలుస్తుంది. ఎందుకంటే ఇది రెండు రాష్ట్రాలకు సంబంధించింది, చాలా రాష్ట్రాలకు సంబంధించింది. పక్క రాష్ట్రాల ప్రజలకు మన రాష్ట్రంలో జరుగుతున్న ఒక ప్రక్రియకు విఘాతం కలుగుతూ రాష్ట్ర ప్రజలకు రాష్ట్ర దెబ్బతింటున్న ప్రక్రియ వస్తున్నప్పటికీ సైలెంట్గా ఊరుకోలేము అనే దానికి jagan ఈ సందర్భంగా చెప్పారు. వాస్తవానికి ఒక రియాక్షన్ అనేది ఏ రూపంలోనైనా ఇవ్వచ్చు. ఓ సభకు వెళ్ళి కూర్చొని మాట్లాడి ఇవ్వచ్చు, వ్యతిరేకంగా ఒక లేఖ రాయేసి ఇవ్వచ్చు, ట్విట్టర్ వేదికగా ట్వీట్ చేసి కూడా ఇవ్వచ్చు. కానీ గనక జగన్మోహన్ రెడ్డి గారు ఈ డీలిమిటేషన్ అనే ప్రక్రియ గనక చేపడితే రాష్ట్రాల్లో నియోజకవర్గాలు తగ్గుతాయనే చర్చ జరుగుతున్న నేపథ్యంలో జనాభా లెక్కల ప్రకారం డీలిమిటేషన్ చేస్తే దక్షిణాది రాష్ట్రాల భాగస్వామ్యం ఖచ్చితంగా తగ్గుతుంది అన్నారు. జనాభా లెక్కల ప్రకారం ఈ డీలిమిటేషన్ లేకుండానే చూడాలి అంటూ ఏకంగా కేంద్రంలో దేశ ప్రధాని head of the constitution Jaganmohan Reddy గారు ఆయనకే లేఖ రాసి ఆ లేఖలో తన యొక్క నిర్ణయాన్ని చాలా కరాఖండిగానే తెలియపరిచారు. ఇలాంటి వ్యక్తిని నిజంగా అభినందించాల్సింది. ఇలాంటి వ్యక్తికి ఖచ్చితంగా ఏ పార్టీలు కూడా ఈ లేఖకు సమర్థిస్తాయి, ఏ పార్టీలు కూడా సమర్థించవు అనేది పక్కన పెడితే Y S R Congress party always stands legend అనేది మాత్రం ఇక్కడ క్లియర్గా తెలుస్తుంది.